గోవుని చంపేసేట. కానీ ఈ గోరోజనం ఊరికే ఉండదండి. భగవంతుడు మానవ శరీరంలో కానీ ఏ జీవి శరీరంలో కానీ ఏ అవయవాన్ని ఊరికే సృష్టించడు. దాని ప్రయోజనం దానికి ఉంటుంది. మనకి దాని ప్రయోజనం ఏది, దాని ప్రయోజనం ఏం లేదు. ఒకరెవరో డాక్టర్ గారు నా దగ్గర గాల్ బ్లాడర్ అంటే యూస్లెస్ అండి, నువ్వే యూస్లెస్ అని చెప్పాను నేను. ఇక్కడ అది అవసరం లేదంటే తీసేయించాను, నీ ఇష్టమే. ఇక్కడ ఈ వైద్యుల వారు పుట్టింది నిన్న మొన్న, గాల్ బ్లాడర్ పుట్టింది బ్రహ్మదేవుడితో పాటు పుట్టింది, ఆయనకు కూడా ఉంది గాల్ బ్లాడర్. ప్రతిదీ అనవసరం అనవసరం తీసేయండి. ఆడదేమైనా బాధపడుతుంటే గర్భసంచి తీసేయండి, దాని ప్రయోజనం దానికి ఉంటుందమ్మా, పిల్లల్నే కనక్కర్లేదు, దాని ప్రయోజనం వేరే ఉంటుంది అక్కడ. ఎందుకు తీసేస్తారు? ప్రతిదీ తీసేయడమే. ఇక ఎక్కడి నుంచి మొదలవుతాయి చూసుకోండి సమస్యలండి. గర్భసంచి తీసేసాక ఇలా ఉంటుంది, ఇది ఎందుకు ఉంది శరీరంలో? దాని ప్రయోజనం లేకుండా ఏ మనిషి ఉండడు, ఏ వస్తువు ఉండదు. భగవంతుడు సృష్టిది, తీయడానికి నువ్వు అవడమే. రోడ్ల మీద పేరుకుపోయిన చెత్త ఎవడు తీయడండి. మనిషి శరీరంలో అవసరాలు మాత్రం లాగి పారేస్తారు అవయవాలు. ఇక్కడ అది పనికి రాదు, ఇది పనికి, ఇది అవసరం లేదు, అనవసరం అండి. ఏది అవసరం అనవసరం. గోరోజనం ఎందుకు ఉంటుంది అంటే గోవుకి దానివల్ల ప్రత్యేకమైన ప్రాణం రాదు, అప్పుడప్పుడు అది రేగితే మంట వస్తుంది, కానీ దాని అవసరం దానికి ఉంది. అది ఆయుర్వేదంలో గొప్ప వైద్యంలో మందు అది గోరోజనం. అది ఎక్కడో అక్కడ సృష్టిలో ఉండాలా వద్దా, అందుకోసం పెట్టారు. పూర్వం వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండేవారంటే ఆవుని చంపి గోరోజనం తీసుకునేవారు కాదు, ఆవు చనిపోయిన తర్వాత గోరోజనం తీసుకునేవారు. ఇప్పుడు కూడా బ్రెయిన్ డెడ్ అయితే వెంటనే అవయవాలు దానం ఇస్తే గంటల్లో ఆ అవయవాలు వేరే వాళ్ళకి ఏర్పాటు చేస్తే ఫలిస్తున్నాయి కదండి, మనం చూస్తున్నాం కదా. అలాగే గోవు చంపిన తర్వాత కొన్ని గంట చనిపోయిన తర్వాత కొన్ని గంటలు దాటకుండా గోరోజనం తీసుకుంటే అది ఆయుర్వేదంలో బ్రహ్మాండమైన వైద్యం. అంచేత ఒకడు ఏం చేసేట, గోవుని చంపేసేట, దానికోసం గోరోజనం మాత్రం డాక్టర్ గారికి ఇచ్చి, ఆయుర్వేదం డాక్టర్ గారికి, ఆచార్య గారికి ఇచ్చి మీరు మందు తయారు చేయండి అన్న. పాపం ఈయన గోవుని చంపిన విషయం ఆయనకి తెలియదు, గోరోజనం వచ్చింది కదా అనుకున్నాడు. గోవును చంపి గోరోజనం పట్టుకొచ్చాడు. ఎంత పాపం అండి, చనిపోయాక తీసుకోవాలి కానీ చంపేసి తీసుకుంటారా? మనం చేసే భక్తులన్నీ అలాగే ఉంటాయి. మనం బ్రహ్మాండమైన ఉత్సవాలు చేస్తాం, ఊరేగింపులు చేస్తాం, దానికోసం కోట్లు అక్రమంగా సంపాదిస్తాం, బ్లాక్ మనీ వైట్ మనీ అన్నీ పోగేసేస్తాం. ఇక్కడ ఎక్కడ ధర్మం గురించి మనం ఆలోచించాం. ఉత్సవాలు మాత్రం బ్రహ్మాండంగా చేసి అదిరిపోయేలా చేసి మా పోటీకాలని పిలిచి సన్మానాలు చేసి మొత్తం వీడియోలు తీసి ఆడియోలు తీసి టీవీల నిండా ప్రచారం చేస్తాం. ఎందుకంటే గుడికి వైభవం పెరగాలి. కానీ గుడి ఉన్నది వైభవం పెరగడానికి కాదు, నన్ను మన్నింతురుగాక, మళ్ళీ నన్ను పిలిచినా పిలవకపోయినా మంచిదే. గుడి ఉన్నది వైరాగ్యం పెరగడానికి, వైరాగ్యం పెరగడానికి, వైభవం పెరగడానికి. ఒక గుడి ఉంది అంటే దానికి 10 కిలోమీటర్ల చుట్టుపక్కల పోలీస్ స్టేషన్ ఉండకూడదండి, ఆ అవసరం రాకూడదు. గుడి ప్రభావం అది. గుడి ఉన్నది వైభవం కోసం కాదండి, వైరాగ్యం కోసం. స్వామివారు కోరుకునేది వైభవం. మీరు ఎంత వైభవం చేసినా శ్రీ మహావిష్ణువుకి వైకుంఠంలో జరిగే వైభవం మనం చేయలేమండి, ఇక్కడ సాధ్యం కాదు. మనం ఎలా ఉంటే ఆయన సంతోషిస్తాడో అలా ఉండాలి, వైరాగ్యంతో ఉండాలి. మనం ఇది అక్కర్లేదు చాలు, ఉన్నది చాలు, ఉన్నది చాలు, ఇంకా అక్కర్లేదు అలా అనుకునే వాళ్ళు ఎంతమంది గుళ్ళోకి వస్తారో వాళ్ళందరినీ చూసి ఆయన లక్ష్మీదేవిని చూసినట్టే ఆనందిస్తాడు, నారదుని చూసినట్టే ఆనందిస్తాడు.
అంచేత గోవధ చేసి గోరోజనం మందుగా ఇస్తానంటే నువ్వు పాపం చేసావు పుణ్యం చేశానని చెబుతున్నావు. ఇక్కడ చేసిన పాపం చెప్పట్లా. ఫలశాఖి మొత్తి ఇప్పుడు బాగా జరిగే వేషం అండి, 200 ఏళ్ల క్రితం చెప్పాడు ఆయన. ఫలశాఖి మొత్తి ఫలముల గోరిచియు భూసురుల కర్పించిన సుకృతి యగునే. చెట్లు పడగొట్టేస్తారు. ఫలశాఖి అంటే ఫలించి కొమ్మలతో ఉన్నటువంటి చెట్లు పడగొట్టేస్తారు. ఎందుకు? మీటింగ్ కట్టాలండి, ఇక్కడ చెట్లు అడ్డంగా ఉన్నాయి, 5,000 మంది జనం వస్తారండి, చెట్లు ఉంటాయి. ఎందుకు మీటింగ్? ఎందుకు? మొక్కలు నాటడం యొక్క ప్రాధాన్యం గురించి చెప్పడానికి. నమశివాయ. మొక్కలు నాటడం కోసం మీటింగ్ కడతావా? దానికోసం చెట్లు కొట్టేస్తావా? నీకు బుద్ధి ఉందా? నువ్వు ఈ నాటిన మొక్క ఎప్పటికి చెట్టు అవ్వాలి?